రమ్య ఒక పాయిజన్ బాటిల్ బయటకు తీసుకొని వచ్చి, నా జీవితం అర్ధాంతరంగా ఇలా ముగిసిపోతుందని నేను అస్సలు ఊహించలేదు. మీరు చేసిన తప్పుకు నేను శిక్ష అనుభవించవలసి వస్తుంది అని చెప్పేసి ఆ పాయిజన్ బాటిల్ మూతను ఓపెన్ చేసి అది తాగేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే గిలగిలా కొట్టుకుంటూ కిందన పడిపోతూ ఉంటుంది. అది చూసిన కేశవ అయితే రమ్య అని చెప్పేసి తన దగ్గరికి వచ్చి హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఏంటి రమ్య ఇలా చేసుకున్నావు అని చెప్పేసి అయితే అనుకుంటూ హాస్పిటల్లో చేర్పిస్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ బయటకు వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఏం జరిగింది, బాగానే ఉంది కదా రమ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే రమ్యకి ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ ఒక్కసారిగా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య వాళ్ళ అమ్మ మాత్రం ఆ పాపకి తన కడుపులో ఉన్న బిడ్డకి ఎలాంటి ప్రమాదమైనా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే నేను అదే చెప్పాలనుకుంటున్నాను, కడుపులో ఉన్న బిడ్డ మాత్రం చనిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి బిడ్డ చనిపోయిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే అవును, ఆ పాయిజన్ తాగడం వల్ల తన కడుపులో ఉన్న బిడ్డ అయితే చనిపోయింది, పేషెంట్ అయితే క్షేమంగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends.